యాంటీ డ్రగ్స్ క్యాంపెయిన్ కోసం ఒక పేరు కూడా పెట్టాం ఈగల్ అనే పేరు పెట్టాం ఎలైట్ యాంటీ నార్కోటెక్స్ గ్రూప్ ఫర్ లా ఎన్ఫోర్స్మెంట్ అనే పేరు పెట్టి అంటే ఎక్కడైతే డేగ కన్ను రాష్ట్రం మొత్తం ఉంటుంది ఎవడు ఎక్కడ తప్పు చేయాలన్న కదా జాగ్రత్తగా ఉండండి లా అండార్డులో మాత్రం యూ కెనాట్ ఎస్కే ఏదైనా చేయాలంటే మీరు నేరస్తులైతే మీ తెలివితేట్లో పది రెట్లు ఎక్కువగా ఉండి పోలీసింగ్ చేసే వ్యవస్థ ఏర్పాటు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఓసారి బాధ దిశ చెప్పకపోతే ప్రజలకు అర్థం కాదు ఓసారి మనం ఒకసారి చూస్తే ఎంత బాధ వస్తుందంటే దిశ ఎన్ని డ్రామాలు వేస్తారంటే లాస్ట్ టైం మీరు ఒకసారి చూశారు అధ్యక్ష ఆ డ్రామాల్లో భాగంగా మనం ఏ విధంగా మోసపోతామో ఒక ఇది చూసినప్పుడు అధ్యక్ష వివేకానందరెడ్డి రాష్ట్రంలో ఉండే వాళ్ళకు ఇక్కడ ఉండేవాళ్ళకు కూడా అర్థం కావాలి నేనే ముఖ్యమంత్రి నిద్ర లేచా నాకు మెసేజ్ వచ్చింది ఏ మెసేజ్ సాక్షి మెసేజ్ వివేకానందరెడ్డి గుండె వివేకానందంటే గుండెపోటుతో చనిపోయాడు అప్పుడు ఏం చేస్తాను గుండెపోటుతో అనే కొంచెం నాకు కూడా అనిపించింది పాపం నేను కూడా క్యారీ అయిపోయాను అన్నిటి గుండె పోటుతో ఒక అర్ధ గంట అయింది గంట అయింది మా ఆఫీసర్ కూడా కన్ఫర్మ్ చేశారు ఆయన గుంటూపోతానని చనిపోయారా పోలీసు వ్యవస్థ మొత్తం నాకు ఆ మాట ఏం చెప్పారు నేను కూడా నమ్మా మధ్యాహ్నం పైన ఒక్కొక్కసారి తప్పులు చేసినప్పుడు మనకు అనుమానాలు రాకుండా పోవడానికి కారణం మనం అదర్ ఇష్యూస్ లో బిజీగా ఉండడం నార్మల్గా నమ్మే మనస్తత్వం ఉండడం అలాంటి దొంగతలు లేకుండా పోవడం మూడవది మధ్యాహ్నం అయింది అధ్యక్ష లక్ష అందరికి హెలికాప్టర్లు ఉన్నాయి లైట్లు ఉన్నాయి ఎవరైతే సొంత బాబాయమనిపోతే రావాలి రాలేదు తీరిగ్గా రోడ్డు మీద వచ్చారు అక్కడ ఉండే వ్యక్తి ఎవరైతే ఉన్నారో తెల్లవారి నుంచి పోలీసులు చెప్పేశారు ఏం అవసరం లేదు పోలీసే అవసరం లేదు అన్ని బాగున్నాయని అక్కడ పోలీస్ ఆఫీసర్ ఎవరికి సిఐ ఉన్నాడో ఆ సీఏని మేనేజ్ చేశారు ఆయన విట్నెస్ అక్కడ అన్నిటికీ రూమ్ క్లీన్ చేశారు బాత్రూమ్ క్లీన్ చేశారు బాక్స్ తెప్పించారు బాడీ పెట్టారు ఫండలు కూడా రెడీ చేసుకున్నారు ఆ సమయంలో కూతురు అడిగింది అధ్యక్ష మార్టం చే అదే అనుకుంటాను నేను అది క్లారిఫై చేసుకోవాలి అప్పుడు పోస్ట్ మార్టం పంపిస్తే నెత్తి మీద గొడ్డని దెబ్బలు మీరు చూస్తే బ్రెయిన్ అంతా కూడా ముక్కలు ముక్కలు ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే వాళ్ళ పార్టీ స్పోక్స్మెన్ కూడా గుండెపోటుతో చనిపోయారని విజయసాయి రెడ్డి మార్నింగ్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాడు సాయంత్రానికి వచ్చిన తర్వాత డ్రామాలు ఆడేస్తారు మా నాన్న చనిపోయాడు ఒకే బాబాయ్ అన్నాడు బాబాయని కూడా చనిపోయాడు నెక్స్ట్ డే సాక్షి పేపర్లు నారాసుర చరిత్ర కానీ ఎవరిని అడుగుతున్న మీరు నేను చేయగలేపామా ఈ పని అడుగుతున్నా మిమ్మల్ని ఎవరికైనా సాధ్యం అని అడుగుతున్నా మనకు ఒక మనస్సు ఉంది మనస్ సాక్షి ఉంది ఆ మనస్సు ఘోషిస్తుంది వీళ్ళకి మాత్రం అది లేదు అలాంటి ఒకటే కాదు మొన్నే మీరు చూశారు కోడికత్తి వాడు పాపం ఏడుస్తున్నాడు ఇప్పుడు కూడా వాడు చెప్పాడు దేశ అతను ఆ కోడికత్తి అయితే చెప్పాడు మీ జిల్లాలో జరిగింది అని చాలా స్పష్టంగా చెప్పాడు నేను అభిమాన్ని ఆయనకెళ్ళి సింపతి రావాలని డ్రామా చేశారంటే అతన్ని శాశ్వతంగా జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు రెండో దిశ అదే మార్గంగా ఇంకొక పక్కన మీరు చూస్తే ఇక్కడ గులకరాయి ఎలక్షన్ ముందు నాకు నేను హైదరాబాద్ పోయాను అన్నీ చూసుకొని పోతూ అంటే మా వాళ్ళు ఏం చేయాలి సరే ఏం చేయాలి సార్ అంటారు అంటే చెప్పితే వచ్చి వస్తుంది ఎలక్షన్ ముందు ఏంటి డ్రామాలు ఏంటి నా జీవితంలో చాలా మంది రాజకీయ నాయకులతో నేను పోరాడాను కానీ ఇలాంటి రాజకీయాలు నేను ఎప్పుడు చూడలేదు ఇప్పుడు నా కొత్త